Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. Operation Tiger, పులి అవయవాలు స్మగ్లింగ్ అయింది. సో ఎవరు స్మగ్లింగ్ చేస్తుంది, ఏంటి దీనికి సంబంధించిన అప్డేట్? మనుషుల అవయవాలే అనుకుంటే పులి అవయవాలతో అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇదే మనం మాట్లాడుకోబోయే టాపిక్. నేను మీ మోనిక. ప్రపంచ నలుమూలల నుంచి కోట్ల రూపాయల విలువైన వన్యప్రాణుల అవయవాలు భారత్కి, భారత్ నుంచి ఇంటర్నేషనల్ మార్కెట్కి అంతర్జాతీయంగా అక్రమంగా రవాణా అవుతున్నాయి అనేది అందరికీ తెలుసు. అయితే ఈ అంతర్జాతీయ నేరం జరుగుతున్న నెట్వర్క్లో ఒక మహిళ ఇన్నాళ్ళు బ్రేక్ చేయలేని సీక్రెట్ లాగా ఉండిపోయింది. ఇంటర్పోల్ ప్రపంచవ్యాప్తంగా నేరాలని కనుగొన్న ఒక సంస్థ. ఈ సంస్థ మోస్ట్ వాంటెడ్ లిస్ట్లో ఉన్న ఒక మహిళ మన భారతదేశంలో మన కళ్ళ ముందే తిరుగుతూ కోట్ల రూపాయల విలువైన పులుల అవయవాలని అక్రమంగా రవాణా చేస్తూ లీడర్గా వ్యవహరిస్తూ ఉన్న మహిళ. చాలా రహస్యంగా జరిగిన ఈ అరెస్ట్ వెనుక డ్రామా ఏంటి, అసలు ఎవరు ఆమె, ఈ గ్లోబల్ స్మగ్లింగ్ కథలో డార్క్ సీక్రెట్స్ ఏంటి అనేదే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అసలు ఇంటర్పోల్ పెట్టుకున్న టార్గెట్ ఏంటి అనేది మెయిన్ పాయింట్. ఈ మహిళ పేరు, వయస్సు, నేపథ్యం, ఆవిడ ఏం చేస్తుంది, వీటన్ని విషయాల గురించి మనకి సమాచారం అయితే రాలేదు. కానీ అంతర్జాతీయ క్రైమ్ రికార్డ్స్లో ఆమె పేరు ఒక కోడ్ లాగా మారిపోయింది. ఏం నేరం చేసింది ఆమె? అయితే ఆమె ప్రధానంగా భారతదేశంలో దట్టమైన అడవుల నుంచి పులుల ఎముకలు, తోలు, పంజా ఇలాంటి అవయవాలన్నీ కూడా తీసుకొని వాటిని ఆసియాలో ఉన్న వేరే దేశాలకి, ముఖ్యంగా ఫార్ ఈస్ట్ మార్కెట్కి రవాణా చేసే నెట్వర్క్ నడుపుతుంది. ఈ క్రైమ్ వాల్యూ ఎంతో తెలుసా? ఒక పులి అవయవాలు మొత్తం విలువ అంతర్జాతీయ బ్లాక్ మార్కెట్లో కోట్ల రూపాయల్లో ఉంటుంది. ఈ మహిళ ఈ నె ఈ నెట్వర్క్ని చాలా తెలివిగా ఎవ్వరికీ అనుమానం రాకుండా నడిపించింది. అసలు ఎందుకు ఈమె మోస్ట్ వాంటెడ్ అయింది? ఇంటర్పోల్ ఈ చేపట్టిన Operation Tiger సహా వేరే అంతర్జాతీయ ఆపరేషన్స్లో ఆమె పేరు బయటపడిందని చెప్తున్నారు. ఆమె దాదాపు పది సంవత్సరాలుగా ఇంటర్పోల్ని, అనేక దేశాల పోలీసుల్ని తప్పించుకొని తిరుగుతోంది. అయితే ఆమె ఒక మహిళ కావడం, ఈ గ్లోబల్ నెట్వర్క్కి లీడర్గా ఉండటం వల్ల ఆమె నేర చరిత్ర అనేది ఇంకాస్త భయంకరంగా మారుతుంది అని అంటున్నారు. అయితే ఆమె ఇండియాలో పట్టుబడిందా అనే ఒక క్వశ్చన్ మనం తీసుకుంటే ఖచ్చితంగా ఒక సీక్రెట్ ఆపరేషన్ అనేది జరిగింది. ఇండియన్ వైల్డ్ లైఫ్ ఏజెన్సీ పాత్ర కూడా ఇందులో ఉంది. ఇంటర్పోల్ ఇంకా వేరే దేశాల నిఘా సంస్థల ఒత్తిడితో మన భారతీయ wild life crime control bureau W C C B ఈ ఆపరేషన్లో కీ రోల్నే ప్లే చేసిందని చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గూఢచర్యం. అవును, ఆమె ఎప్పుడూ కూడా ఒకే ప్రాంతంలో ఉండకుండా తరచూ తన అడ్రస్ మార్చుకుంటూ ఉంది. టెక్నాలజీని అస్సలు యూజ్ చేయలేదు. ఇలాంటి జాగ్రత్తలే ఆమె తీసుకున్న మెయిన్ పాయింట్స్. ఇవే చాలా కీ పాయింట్స్గా మారిపోయాయి. అయితే డబ్ల్యూసీసీబీ అధికారులు ఆమె మూమెంట్స్ని ట్రాక్ చేయడానికి ఇన్ఫార్మర్స్ని పెట్టుకుంది. అక్కడి నుంచి కొన్ని సీక్రెట్ సిగ్నల్స్ వచ్చాయి. ఈ నెట్వర్క్లో ఉన్న వ్యక్తులు సాధారణంగా ఫోన్లో మాట్లాడుకోరు. పాతకాలపు పద్ధతులు, సీక్రెట్ కోడ్స్, కోడ్ లాంగ్వేజ్లోనే వాళ్ళు మాట్లాడుకునేవాళ్ళు. దీన్ని డీకోడ్ చేసి తెలుసుకోవడానికి మన ఏజెన్సీలు చాలా కష్టపడాల్సి వచ్చిందని చెప్పాలి. అసలు ఈ అరెస్ట్ డ్రామా ఎలా జరిగిందంటే, ఫైనల్గా ఆమె ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలా పకడ్బందీగా, డ్రమాటిక్గా ఈ అరెస్ట్ అనేది జరిగింది. అయితే ఈ అరెస్ట్తో ఈ స్మగ్లింగ్ చైన్ అనేది మెయిన్ కీ అనేది పట్టుబడడం జరిగింది అక్కడ. అంటే స్మగ్లర్స్ అనే లెవెల్స్లో ఉంటారు, ఎక్కడో ఒకరు పట్టుబడ్డారా కాదు, మెయిన్ బ్రెయినే దొరికేసిందని చెప్పాలి. భారతదేశంలో పులులు అక్రమంగా రవాణా నెట్వర్క్ అనేది జరుగుతుందో దానికి పెద్ద ఎఫెక్ట్ ఇదని చెప్పాలి ఈ అరెస్ట్ అనేది. మనం ఎందుకు ఈ నేరాన్ని చాలా అంత ఇంపార్టెంట్గా తీసుకుంటున్నామంటే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కేవలం నేరం కాదు, ఇది అంతరించిపోతున్న పులుల జాతి మనుగడకి సంబంధించిన విషయం. పులులు తక్కువగా ఉన్నాయి, వేరే దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాం, ఇంత జరుగుతుంది కదా, మరి అది ఇంపార్టెంటే కదా, పర్యావరణాన్ని మనం సంరక్షించుకోవాలి కదా. పులులు మన అడవుల ఆరోగ్యానికి సింబల్ లాంటివి. ఈ అక్రమ రవాణా జరుగుతుంటే పులుల నంబర్ అనేది తగ్గితే మొత్తం ఎకోసిస్టమ్నే పాడు చేస్తుంది ఈ వ్యవస్థ అనేది. అంతేకాదు, భారత్ ప్రతిష్ట కూడా ఇది. ప్రపంచంలో అత్యధిక పులుల సంఖ్య ఇండియాలోనే ఉంది. ఇలాంటి ఇంటర్పోల్ వాంటెడ్ నేరస్తులు మన దేశంలో తిరగడం మన అంతర్జాతీయ ప్రతిష్టకు ఒక సవాల్ లాంటిదే కదా. సో ఈ అరెస్టుతో వైల్డ్ లైఫ్ క్రైమ్స్ మీద భారత్ యొక్క నిబద్ధత ఇంకోసారి ప్రూవ్ అయిందనే చెప్పాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే, ఈ మహిళ అరెస్ట్ అవ్వడం వల్ల ఈ నెట్వర్క్లో ఉన్న వేరే దేశాల్లో ఉన్న స్మగ్లర్స్ వివరాలు కానీ, లేకపోతే వాళ్ళ ట్రేడ్ రూట్స్ ఏంటి అవి కూడా బయటపడే అవకాశం ఉంది అని అంటున్నారు. మరి ఎంతవరకు అవకాశం ఉంది అనేది మాత్రం మనం రాబోయే రోజుల్లో తెలుసుకోవాలి. ఫైనల్ పాయింట్ ఏంటి అంటే న్యాయం గెలవాలంటున్నారు. ఇలా గ్లోబల్ నెట్వర్క్ని నడిపిన ఈ మహిళ అరెస్ట్ అవ్వడం మన వన్యప్రాణుల సంరక్షణ చరిత్రలో కీ పాయింట్ ఇది అవడం, మంచి ట్విస్ట్, ఒక మంచి టర్నింగ్ ఇది. ఆమెకి ఖచ్చితంగా కఠిన శిక్ష పడి ఈ నేరానికి పాల్పడ్డ వాళ్ళకి ఒక గట్టి హెచ్చరిక, ఇలా జరగకూడదు అనేది వాళ్ళకి తెలియాలి అనే విధంగా ఉంది. ఈ కేసు గురించి మీరు ఏమనుకుంటున్నారు? నిజంగా ఇలాంటి నేరాలు అరికట్టడానికి ఇంకా ఏమైనా చేయాలని మీరు అనుకుంటున్నారా? మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రిపోర్ట్ మీకు ఎలా అనిపించిందో కూడా మాకు తెలియజేస్తూ నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thanks for watching.